शांत लहरें दिल को छू जाए, बाबा की मीठी याद बुलाए। तन तो है बस एक खिलौना, चाबी में चैतन्य झरना। जब बाबा की याद जगी रे, डर भी गया मन भी तरना।
मैं आत्मा हूँ निर्भय आत्मा, कितना मीठा ये राज सुहाना। बाबा कहे मेरे बच्चे, याद से भाग्य तेरा जगमगाना।
चाबी लग गई दिल को, रोशनी बह गई पल में। बैटरी मेरी भर गई तेरी याद की हलचल में।
ऊपर से शक्ति बरसती, भीतर ज्योति उतरती। बाबा तेरी एक नजर तम से सत्य में बदलती।
ఓం శాంతి. మురళి రివైజ్ డేట్ 2/2/2008. సంపూర్ణ పవిత్రత ద్వారా ఆత్మీక రాయల్టీ మరియు పర్సనాలిటీని అనుభవం చేస్తూ మీ మాస్టర్ జ్ఞాన సూర్య స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తన రాయల్టీ మరియు పర్సనాలిటీ కలిగిన పరివారాన్ని చూస్తూ ఉన్నారు. ఈ ఆత్మీక పర్సనాలిటీ రాయల్టీకి పునాది సంపూర్ణ పవిత్రత. పవిత్రతకి గుర్తుగా అందరి మస్తకంలో, అందరి తలపై ప్రకాశ కిరీటం మెరుస్తూ ఉంది. ఇటువంటి మెరిసే కిరీటదారులు ఆత్మీక రాయల్టీ, ఆత్మీక పర్సనాలిటీ కలిగిన వారు కేవలం మీ బ్రాహ్మణ పరివారం మాత్రమే. ఎందుకంటే మీరు పవిత్రతను మీదిగా చేసుకున్నారు.
బ్రాహ్మణ ఆత్మలైన మీ పవిత్రత యొక్క ప్రభావం ఆది కాలం నుండి ప్రసిద్ధి చెందింది. మీ అనాది మరియు ఆది కాలం గుర్తుకొస్తుందా? అనాది కాలంలో కూడా పవిత్ర ఆత్మలైన మీరు ఆత్మ రూపంలో కూడా విశేషమైన మెరుపుతో మెరిసే నక్షత్రాలుగా ఉంటారు. ఇతర ఆత్మలు కూడా ఉంటాయి, కానీ నక్షత్రాలైన మీ మెరుపు అన్నిటి జతలో ఉంటూ కూడా విశేషమైనదిగా ఉంటుంది. ఉదాహరణకు ఆకాశంలో అనేక నక్షత్రాలు ఉంటాయి, కానీ కొన్ని నక్షత్రాలు విశేషంగా మెరుస్తూ ఉంటాయి. అందరూ స్వయాన్ని చూసుకుంటూ ఉన్నారా? తర్వాత ఆది కాలంలో మీ పవిత్రత, రాయల్టీ మరియు పర్సనాలిటీ ఎంత మహాన్గా ఉంది. అందరూ ఆది కాలంలో చేరుకున్నారా? చేరుకోండి. నా రేఖ యొక్క మెరుపు ఎంత శాతంలో ఉంది? చెకింగ్ చేసుకోండి. ఆది కాలం నుండి అంతిమ కాలం వరకు మీ పవిత్రత, రాయల్టీ మరియు పర్సనాలిటీ సదా ఉంటుంది. అనాది కాలంలో మీరు మెరిసేటటువంటి తండ్రితో పాటు మెరిసే నక్షత్రంగా నివసించేవారు ఇప్పుడిప్పుడే మీ విశేషతను అనుభవం చేయండి. అందరూ అనాది కాలంలోకి చేరుకున్నారా? తర్వాత పూర్తి కల్పంలో పవిత్ర ఆత్మలైన మీ రాయల్టీ భిన్న భిన్న రూపాలలో ఉంటుంది. ఎందుకంటే ఆత్మలైన మీలాగా మరెవ్వరూ సంపూర్ణ పవిత్రంగా అవ్వలే లేదు. పవిత్రత యొక్క జనం సిద్ధ అధికారము విశేష ఆత్మలైన మీకు తండ్రి ద్వారా ప్రాప్తించింది. ఇప్పుడు ఆది కాలంలోకి వచ్చేయండి. అనాది కాలం చూసేశారు. ఇప్పుడు ఆది కాలంలో మీ పవిత్రత, రాయల్టీ యొక్క స్వరూపము ఎంత మహాన్గా ఉన్నది. అందరూ సత్యయుగంలోకి చేరుకోండి. చేరుకున్నారా? వచ్చేశారా? మీ దేవతా రూపము ఎంత ప్రియమైన స్వరూపము. దేవతల వంటి రాయల్టీ మరియు పర్సనాలిటీ పూర్తి కల్పమంతటిలో ఇక ఏ ఆత్మకు లేదు. దేవతా రూపం యొక్క మెరుపు అనుభవం చేస్తూ ఉన్నారు కదా. ఈ ఆత్మీక పర్సనాలిటీ మొదలైనవన్నీ పవిత్రత ద్వారా ప్రాప్తించాయి. అందరూ దేవతా రూపాన్ని అనుభవం చేస్తూ మధ్యకాలంలోకి వచ్చేయండి. వచ్చేసారా? వచ్చినట్లు అనుభవం చేయడం సహజమే కదా. మధ్యకాలంలో కూడా చూడండి.
మీ భక్తులు పూజ్య ఆత్మలైన మీ పూజ చేస్తారు, చిత్రాలు తయారు చేస్తారు, ఎంతో రాయల్టీ కలిగిన చిత్రాలను తయారు చేస్తారు మరియు ఎంతో రాయల్టీగా పూజ చేస్తారు. మీ పూజ్య చిత్రము మీ ఎదురుగా వచ్చేసింది కదా. చిత్రాలైతే ధర్మాత్మలవి కూడా తయారవుతాయి, ధర్మపితలవి కూడా తయారవుతాయి, అభినేతలవి కూడా తయారవుతాయి. కానీ మీ చిత్రాలలో ఉండే ఆత్మీయత విధిపూర్వకమైన పూజలో తేడా ఉంటుంది. మరి మీ పూజ్య స్వరూపము ఎదురుగా వచ్చేసిందా? ఇప్పుడు అంతిమ కాలమైన సంగమయుగంలోకి రండి. ఈ ఆత్మీక డ్రిల్లు చేస్తూ ఉన్నారు కదా, అంతా తిరగండి. మీ పవిత్రతను, మీ విశేషమైన ప్రాప్తిని అనుభవం చేయండి. అంతిమ కాలమైన సంగమయుగంలో కోట్లలో కొద్దిమంది బ్రాహ్మణాత్మలైన మీకే పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ చదువు యొక్క భాగ్యం లభించింది. పరమాత్మ యొక్క డైరెక్ట్ రచన అంటే మొదటి రచనగా అయ్యే భాగ్యం పవిత్ర ఆత్మలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. తద్వారా బ్రాహ్మణ ఆత్మలైన మీరే విశ్వంలోని ఆత్మలకు కూడా తండ్రి ద్వారా ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పిస్తూ ఉన్నారు. కనుక ఈ పూర్తి చక్రంలో అంటే అనాది కాలము, ఆది కాలము, మధ్యకాలము మరియు అంతిమ కాలంలో ఇంత శ్రేష్ఠ ప్రాప్తికి ఆధారము పవిత్రత. పూర్తి చక్రమంతా తిరిగి వచ్చారు కదా. ఇప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, స్వయాన్ని చూసుకోండి. చూసుకునే అద్దం ఉంది కదా. స్వయాన్ని చూసుకునే అద్దం ఉందా? ఉన్నవారు చేతులెత్తండి. అద్దం ఉంది కానీ స్పష్టంగా ఉందా? అయితే ఆ అద్దంలో నా పవిత్రత ఎంత శాతం ఉంది చూసుకోండి. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం మాత్రమే కాదు. బ్రహ్మచారి మనసా వాచా కర్మణ సంబంధ సంపర్కం అన్నింటిలో పవిత్రత ఉందా? ఎంత శాతంలో ఉంది? శాతం తీయటం వస్తుంది కదా. టీచర్లకు వస్తుందా? పాండవులకి వస్తుందా? మంచి తెలివివంతులు మాతలకి వస్తుందా? పవిత్రత యొక్క పరిశీలన వృత్తి, దృష్టి మరియు కృతి మూడింటిని చెక్ చేసుకోండి. సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి అంటే ఏమిటో బుద్ధిలోకి వచ్చేసింది కదా.
సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి అంటే ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శుభకామన. అనుభవజ్ఞులే కదా. దృష్టి ఎలా ఉండాలి? ప్రతి ఆత్మను ఆత్మరూపంలో చూడాలి, ఆత్మీక స్థితిలో మాట్లాడాలి, నడవాలి. ఇప్పుడు క్లుప్తంగా వినిపిస్తున్నాము, మీరు విస్తారంగా ఉపన్యసించవచ్చు. కృతిలో అంటే కర్మలో పవిత్రత అంటే సుఖాన్ని తీసుకోవాలి, సుఖాన్ని ఇవ్వాలి. నా వృత్తి, దృష్టి, కృతి ఇదే విధంగా ఉన్నాయా? చెకింగ్ చేసుకోండి. సుఖాన్ని తీసుకోవాలి, దుఃఖాన్ని తీసుకోరాదు. ఎప్పుడైనా దుఃఖము తీసుకోవడం లేదు కదా, చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉన్నారా? దుఃఖం ఇచ్చేవారు కూడా ఉంటారు కదా. వారు దుఃఖం ఇచ్చేరనుకోండి, అప్పుడు మీరు వారిని ఏమైనా అనుసరించాలా? అనుసరించాలా, అనుసరించకూడదా? ఎవరిని అనుసరించాలి? దుఃఖమిచ్చేవారినా లేక తండ్రినా? నిరాకార తండ్రి విషయమైతే సరే, కానీ బ్రహ్మ బాబా ఏ బిడ్డ యొక్క దుఃఖాన్ని తీసుకున్నారా? సుఖమిచ్చారు, సుఖం తీసుకున్నారు. ఈ విధంగా తండ్రిని అనుసరిస్తూ ఉన్నారా? లేక అప్పుడప్పుడు దుఃఖం తీసుకోవాల్సి వస్తుందే? దాని పేరే దుఃఖము. ఎవరైనా దుఃఖం ఇచ్చినప్పుడు, నిందించినప్పుడు అది చెడు విషయమని మీకు తెలుసు కదా. ఎవరైనా మిమ్మల్ని నిందిస్తే దానిని మీరు మంచిదని భావిస్తారా? అది చెడు అని భావిస్తారు కదా. కనుక వారు మీకు దుఃఖం ఇస్తూ ఉన్నారు లేక నిందిస్తున్నారనుకోండి. ఒకవేళ ఎవరైనా మీకు చెడు వస్తువు ఇస్తే మీరు తీసేసుకుంటారా? తీసేసుకుంటారా? కొంత సమయానికి, ఎక్కువ సమయానికి కూడా కాదు, కొంత సమయానికైనా తీసుకుంటారా? చెడు వస్తువును తీసుకుంటారా? మరి దుఃఖము లేక నిందను ఎందుకు తీసుకుంటారు? మనసులో ఫీలింగ్ రూపంలో ఎందుకు ఉంచుకుంటారు? కనుక మేము దుఃఖాన్ని తీసుకుంటున్నామా లేక దుఃఖాన్ని పరివర్తన యొక్క రూపంలో చూస్తూ ఉన్నామా?
ప్రశ్నించుకోండి. మొదటి వరుసలోని వారు ఏమనుకుంటారు? దుఃఖం తీసుకోవటం రైటా? మధుబన్ వారు చెప్పండి, రైటా? కొద్దిగా తీసుకోవాలా? మొదటి వరుసలో చెప్పండి. దుఃఖాన్ని తీసుకోవాలి కదా, తీసుకోకూడదు, కానీ తీసేసుకుంటారు, పొరపాటున తీసుకుంటున్నారు. ఈ దుఃఖం యొక్క ఫీలింగ్ వల్ల ఎవరు బాధపడతారు? మనసులో చెత్త ఉంచుకుంటే ఎవరు బాధపడతారు? ఎక్కడ చెత్త ఉంటుందో అక్కడ బాధ ఉంటుంది. ఆ సమయంలో మీ రాయల్టీ మరియు పర్సనాలిటీని ఎదురుగా తెచ్చుకోండి. స్వయాన్ని ఏ రూపంలో చూసుకోవాలి? మీ టైటిల్ ఏదో తెలుసు కదా. మీ టైటిల్ సహనశీల దేవి, సహనశీలత దేవు. కాబట్టి మీరెవరు? సహనశీలత దేవీలు మరియు దేవతల లేక కాదా? అప్పుడప్పుడు అవుతూ ఉన్నారా? మీ పదవిని గుర్తు చేసుకోండి, స్వమానాన్ని గుర్తు చేసుకోండి. నేనెవరు అనేది స్మృతిలోకి తెచ్చుకోండి. పూర్తి కల్పమంతటి విశేషమైన స్వరూపాలను స్మృతిలోకి తెచ్చుకోండి. స్మృతి అయితే వస్తుంది కదా. బాప్ దాదా చూశారు, నాది అనే మాటను సహజంగా పరివర్తన చేసుకున్నారు. నాది అనే విస్తారాన్ని ఇముడ్చుకునేందుకు మీరు ఏమంటారు? నా బాబా అని అంటారు. ఎప్పుడు నాది నాది అనేది వచ్చినా నా బాబా అనే దానిలో ఇముడ్చుకునేస్తారు. ఇలా మాటి మాటికి నా బాబా అని అనడం ద్వారా స్మృతి కూడా సహజమైపోతుంది మరియు ప్రాప్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పూర్తి రోజంతటిలో ఏ ప్రకారమైన సమస్య లేక కారణం వస్తే అందుకు విశేషంగా నేను మరియు నాది ఈ రెండు మాటలే కారణం. ఎలాగైతే బాబా అని అనేటప్పుడు నా అనేది పక్కాగా గుర్తుకొస్తుంది కదా, వచ్చేస్తుంది కదా. ఇప్పుడు అందరూ కేవలం బాబా బాబా అని అనరు, నా బాబా అని అంటారు. అదేవిధంగా నేను అనే మాటను కూడా పరివర్తన చేసుకునేందుకు నేను అని పలికినప్పుడు నేనెవరు అని మీ స్వమానం యొక్క లిస్టుని ఎదురుగా తెచ్చుకోండి. ఎందుకంటే నేను అనే మాట కింద పడేసేందుకు కూడా నిమిత్తమవుతుంది. నేను అనేది స్వమానం యొక్క స్మృతి ద్వారా ఉన్నతంగా కూడా తీసుకువెళ్తుంది. ఎలాగైతే నా బాబా అని అనడం అభ్యాసం అయిపోతుందో అదేవిధంగా నేను అనే మాటను దేహాభిమానం యొక్క స్మృతిలో అనేందుకు బదులు మీ శ్రేష్ఠ స్వమానాన్ని ఎదురుగా తెచ్చుకోండి. నేను శ్రేష్ఠ ఆత్మను, సింహాసనాధికారి ఆత్మను, విశ్వ కళ్యాణి ఆత్మను, ఇలా ఏదో ఒక స్వమానాన్ని నేను అనే పదంతో జోడించండి. అప్పుడు నేను అనేది మీ ఉన్నతికి సాధనంగా అయిపోతుంది. ఇప్పుడు నాది అనే మాట చాలా వరకు బాబా యొక్క స్మృతి ఇప్పిస్తుంది. ఎందుకంటే సమయము ప్రకృతి ద్వారా తన ఛాలెంజ్ చేస్తూ ఉంది. సమయం యొక్క సమీపత సాధారణం భావించకండి. అకస్మాత్తు మరియు ఎవర్ రెడీ మాటలు కర్మయోగి జీవితంలో ప్రతి సమయం స్మృతిలో ఉంచుకోండి. మీ శాంతి శక్తిని స్వయం పట్ల కూడా భిన్న భిన్న రూపాలతో ప్రయోగించండి. సైన్స్ వారు కూడా కొత్త కొత్త ప్రయోగాలను చేస్తూ ఉంటారు కదా. ఎంతగా స్వయం పట్ల ప్రయోగం చేసే అభ్యాసం చేస్తూ ఉంటారో అంతగానే ఇతరుల పట్ల కూడా శాంతి శక్తి యొక్క ప్రయోగం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు విశేషంగా మీ శక్తుల సకాశను నలువైపులా వ్యాపింపచేయండి. ప్రాకృతిక సూర్యశక్తి కిరణాలు ఎన్ని రూపాలలో కార్యాన్ని చేస్తూ ఉన్నాయో మరియు నీటిని ఆవిరి కూడా చేస్తాయి, పగలను రాత్రి చేస్తాయి. అదేవిధంగా ఆత్మ తన శక్తి సకాశ్ ద్వారా దుఃఖీ అశాంతి నుండి విడుదల చేయలేరా? సకాష్ని వ్యాపింప చేయండి. స్థాపన యొక్క ఆది కార్యంలో జ్ఞానసూర్య పిల్లల మీ ద్వారా సుఖశాంతుల అలా వ్యాపించే అనుభూతి చేయాలి. అయితే ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనస్సులో ఏకాగ్రత, స్మృతిలో ఏకాగ్రత, స్వయంలో ఏకాగ్రత శక్తిని పెంచుకోవాలి. ఎప్పుడు కావాలో అప్పుడు, ఎలా కావాలో అలా, ఎప్పటి వరకు కావాలో అప్పటి వరకు మనస్సుని ఏకాగ్రం చేయాలి. శక్తుల కిరణాలను, శక్తుల సకాశను వ్యాపింపచేయండి. అచ్చా, ఇప్పుడు ఒక్క సెకండులో, ఒక సెకండు అయింది. ఒక సెకండులో పూర్తి సభ అంతా ఎవరెక్కడున్నా సరే అక్కడే ఉండి మనసులో ఒక సంకల్పం చేయండి. నేను అనాది జ్యోతిర్బిందు స్వరూప ఆత్మను. తండ్రితో పాటు కూర్చోండి, సాకారంలోకి వచ్చేయండి. ఇప్పుడు వర్తమాన సమయానుసారంగా మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం అవసరం. ఏ కార్యం చేస్తున్నా కార్యంలో ఏకాగ్రం చేయండి. కంట్రోలింగ్ శక్తి పెంచుకోండి.
మనస్సు, బుద్ధి, సంస్కారం మూడింటిపై కంట్రోలింగ్ పవర్ ఉండాలి. ఈ అభ్యాసం రాబోయే సమయంలో చాలా సహయోగం ఇస్తుంది. వాయుమండలం అనుసారం ఒక్క సెకండులో కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఏది అనుకుంటారో అదే జరగాలి. కనుక ఈ అభ్యాసం చాలా అవసరం. దీనిని తేలికగా తీసుకోకండి. ఎందుకంటే సమయానికి ఈ అభ్యాసమే మీ అంతిమాన్ని సుందరంగా చేస్తుంది. అచ్చా, నలువైపులా ఉన్న డబల్ సింహాసనాధికారులకు, బాబా యొక్క హృదయ సింహాసనాధికారులు మరియు విశ్వరాజ్య సింహాసనాధికారులకు సదా అనాది స్వరూపము, ఆది స్వరూపము, మధ్య స్వరూపము, అంతిమ స్వరూపంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు స్థితమయ్యేవారు, సదా సర్వ ఖజానాలను సొంత కార్యంలో ఉపయోగించేవారు, ఇతరులను కూడా ఖజానాలతో సంపన్నంగా చేసేవారు, సర్వ ఆత్మలకు తండ్రి ద్వారా ముక్తి వారసత్వాన్ని ఇప్పించేవారికి, పరమాత్మ ప్రేమకు పాత్రులైన ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు నమస్తే. వరదానము: సాథీ మరియు సాక్షి స్థితి యొక్క అనుభవం ద్వారా సదా సఫలతామూర్తి భవ. ఏ పిల్లలైతే సదా తండ్రి జతలో ఉంటారో వారు స్వతహాగానే సాక్షిగా అయిపోతారు. ఎందుకంటే తండ్రి స్వయం సాక్షిగా అయ్యి పాత్ర అభినయిస్తూ ఉన్నారు. కాబట్టి వారి జతలో ఉండేవారు కూడా సాక్షిగా అయ్యి పాత్రను అభినయిస్తారు. అంతేకాక ఎవరికైతే స్వయం సర్వశక్తివంతుడైన తండ్రి సాథీగా ఉన్నారో వారు సఫలతామూర్తులుగా కూడా స్వతహాగానే అయిపోతారు. భక్తి మార్గంలో అయితే కొంత సమయానికి తోడును అనుభవం చేయించండి, మీ మెరుపును చూపించండి వేడుకుంటూ ఉంటారు. కానీ మీరు సర్వ సంబంధాలతో సాథీగా అయిపోయారు. కనుక ఏం పొందుకోవాలో అది పొందేశాము అనే సంతోషం మరియు నషాలో ఉండండి. స్లోగన్: వ్యర్థ సంకల్పాలకు గుర్తు మనస్సు ఉదాసీనంగా ఉండటం మరియు సంతోషం మాయమవ్వటం. అవ్యక్త సూచన: చాలా కాలం అచల్ అడోల్గా, నిర్విఘ్నంగా, నిర్బంధంగా, నిర్వికల్పంగా, నిర్వికర్మ, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి స్థితిలో ఉండండి. అప్పుడు కర్మాతీతులుగా అవ్వగలరు. సేవ యొక్క విస్తారాన్ని భలే ఎంతగానైనా పెంచండి, కానీ విస్తారంలోకి వెళ్తూ సారం యొక్క స్థితిలో ఉండే అభ్యాసం తగ్గిపోరాదు. విస్తారంలో సారాన్ని మర్చిపోరాదు. తినండి, తాగండి, సేవ చేయండి, కానీ అతీత స్థితిని మర్చిపోకండి. అచ్చా, ఓం శాంతి.
5000 का खेल है सारा, उतरते आए थे थक कर। आज फिर बाबा आए हैं ऊपर भेजने अपने भगत घर। कठपुतली सा नाचते थे, अब सच्चा नूर जगाते हैं। श्रीमत की ऊंचाई देकर मनुष्य को देव बनाते हैं।
ओ बाबा, ओ बाबा, याद तेरी अमृत धारा, बैटरी फिर चमक उठे, रूह बने उजियारा। मुझे एक को याद करो, तेरी वाणी गूंजे मन में। सतो प्रधान मैं हो जाऊं तेरी धुन के स्पंदने। देह अभिमान की धूल हटे तो चमक उठे रूहानी सुर। ज्ञान रत्न जब चुनते जाएं, हृदय बने शुद्ध सा नूर।
वरदान का बच्चा हूँ मैं, भरपूर रहे हर सांस। इच्छा मात्रम अविद्या, जब प्रेम बने विश्वास।
कर्मातीत पंख लगा दूं, हल्का हो मन का सारा धुआं। बाबा की चाबी से जागूं, नई कला में उड़ जाऊं।
ओम शांति।